మీరు తిరుమలకు వెళ్తున్నారా? ఆ వెంకన్నను దర్శనం చేసుకుని లడ్డూ ప్రసాదాన్ని బంధుమిత్రులకు పంచాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ఇకపై ఆ అవకాశం ఉండదు. ఎందుకంటే ఉచిత లడ్డూతో పాటు కావాల్సినన్ని లడ్డూలను కొనుగోలుకు టీటీడీ అధికారులు బ్రేక్ వేశారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వరుని దర్శనం కోసం నిత్యం వేలల్లో భక్తులు తిరుమలకు వెళ్తూ ఉంటారు. స్వామివారి దర్శనం జన్మ జన్మల పుణ్యఫలంగా భావించే భక్తులు శ్రీవారి ప్రసాదమైన లడ్డూ ప్రసాదం స్వీకరించడం ద్వారా స్వామి అనుగ్రహం పొందుతామని భావిస్తారు. స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు అధిక సంఖ్యలో లడ్డూ ప్రసాదాలను తీసుకెళ్లి మొదట ఇంట్లోని పూజ గదిలో పూజలు నిర్వహించిన అనంతరం బంధువులకు, ఇరుగు పొరుగు వారికి వితరణ చేస్తారు. తిరుమలకు వెళ్లే ప్రతి భక్త బృందం కనీసం పది నుంచి ఇరవై లడ్డూలను తీసుకెళ్తారు. డిమాండ్కు అనుగుణంగా ఏడాదికేడాది లడ్డూ తయారీని పెంచుతోంది తిరుమల తిరుపతి దేవస్థానం. ప్రస్తుతం రోజుకు మూడు లక్షల ఇరవై వేల లడ్డూలను తయారు చేస్తోంది. థర్మల్ ఫ్లూయిడ్ విధానంలో ప్రతి నిత్యం బూందీ తయారు చేస్తారు. ఇలా తయారు చేసిన లడ్డూలను ఆలయం వెనుక భాగంలో ఉన్న లడ్డూ కాంప్లెక్స్లో టీటీడీ వితరణ చేపడతారు. కొన్నేళ్ల క్రితం ఉచిత లడ్డూలతో పాటుగా పది రూపాయలకు ఒక లడ్డూను భక్తులకు అందించేవారు. కాలానుగుణంగా ముడి సరుకు ధరలు పెరగడంతో ఆ లడ్డూ ధర ఇరవై ఐదు రూపాయలకు పెంచి ప్రత్యేక కౌంటర్ను శ్రీవారి పుష్కరిణికి సమీపంలో ఏర్పాటు చేశారు. అనంతరం ఆ లడ్డూ ధరని యాభై రూపాయలకు పెంచి నేరుగా కౌంటర్లో విక్రయించేలా చర్యలు తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో వివిధ దర్శనాలకు ఇచ్చే లడ్డూలను సైతం రద్దు చేసింది టీటీడీ. దర్శనం ఏదైనా ఒక ఉచిత లడ్డు ఇచ్చేలా ప్రతిపాదన తెచ్చారు. కళ్యాణోత్సవం సేవకు ఇచ్చే కళ్యాణం లడ్డూ వడ, ఆర్జిత సేవలకు ఇచ్చే రెండు లడ్డూలను సైతం తీసివేసి కేవలం ఒక్క సాధారణ లడ్డూ ఇచ్చేలా అప్పటి పాలక మండలి సైతం ఆమోద ముద్ర వేయడంతో ఇప్పటికే ఆ విధానమే కొనసాగుతూ వస్తోంది. గత ప్రభుత్వ హయాంలో లడ్డూ కౌంటర్లలో భక్తులకు అడిగినన్ని లడ్డూలను వితరణ చేపట్టేవారు.
కాలానుగుణంగా భక్తుల రద్దీ పెరగడంతో ప్రతి భక్తునికి రెండు లడ్డూల చొప్పున వితరణ చేపట్టేవారు. కొందరు అనేక కారణాల వల్ల దర్శనానికి వెళ్ళలేని భక్తులు లడ్డూ ప్రసాదాలు తీసుకుని వెళ్తుంటారు. శ్రీవారి లడ్డూల విషయంలో ప్రస్తుతం టీటీడీ నూతన విధానానికి శ్రీకారం చుట్టింది. దళారీలు అధికంగా బ్లాక్ మార్కెట్లో లడ్డూ వితరణ చేపడుతున్నారనే ఆరోపణలు రావడంతో లడ్డూ విక్రయాలకు ఆధార్ తప్పనిసరి చేసింది. దీనిపై భక్తుల వద్ద నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దర్శన టికెట్, ఆధార్ కార్డు ఉన్నవారికే లడ్డూ ప్రసాదాన్ని అందించే విధానాన్ని అమల్లోకి తెచ్చింది. ఇకపై శ్రీవారి భక్తులకు దర్శన టోకెన్పై ఒక ఉచిత లడ్డూ అందిస్తారు. ఆధార్ కార్డు చూపించి రెండు లడ్డూలను వంద రూపాయలు చెల్లించి కొనుగోలు చేసుకోవచ్చు. దీంతో పాటు టోకెన్ ఉన్నవారికి మాత్రమే రద్దీకి అనుగుణంగా అదనపు లడ్డూలను నాలుగు నుంచి ఆరు వరకు కొనుక్కునే వెసులుబాటు కల్పిస్తున్నారు. లడ్డూ కౌంటర్కు వెళ్ళిన భక్తుడి ఆధార్ కార్డు నంబర్ను ఆన్లైన్లో నమోదు చేసి ప్రసాదాన్ని అందిస్తారు. అదనపు లడ్డూలు కొనుగోలుకు వీరికి అవకాశం ఉండదు. లడ్డూ ప్రసాద విక్రయ కేంద్రంలోని రెండో అంతస్తులో నలభై ఎనిమిది నుంచి అరవై రెండు కౌంటర్లలో ఆధార్ కార్డు ఆధారంగా లడ్డూలను అందిస్తున్నారు. ఎటువంటి గుర్తింపు కార్డు, దర్శనం టోకెన్లు లేని వారికి లడ్డూలు ఇవ్వరు. గతంలో దళారులు లడ్డూలను అక్రమంగా పొంది వాటిని భక్తులకు అధిక ధరలకు విక్రయించేవారు. దీనిపై పరిశీలన జరిపిన టీటీడీ ఈ దోపిడీని నియంత్రించేందుకు నూతన విధానాన్ని తీసుకొచ్చింది. లడ్డూ విధానంపై టీటీడీ అదనపు ఈవో స్పందించారు. లడ్డూ పాలసీలో ఎలాంటి మార్పు లేదు అన్నారు. స్వామివారిని దర్శించుకున్న ప్రతి భక్తుడికి ఒక్క లడ్డు ఉచితంగా ఇస్తున్నామని తెలిపారు. భక్తుల అవసరానికి అనుగుణంగా లడ్డూలు వితరణ చేస్తున్నామన్నారు. మా పరిశీలనకు వచ్చిన అంశాల మేరకు చిన్న మార్పు తీసుకొచ్చామని స్పష్టం చేశారు. భక్తులే కాకుండా దళారులు అధికంగా లడ్డూలను కొనుగోలు చేసి అధిక ధరలకు బయట విక్రయిస్తున్నారని తెలిపారు. దర్శనానికి వెళ్లకుండా లడ్డూలను కొనుగోలు చేసే వారికి ఆధార్పై రెండు లడ్డూలు మాత్రమే విక్రయిస్తున్నారు. దర్శనానికి వెళ్లిన ప్రతి భక్తుడికి అదనంగా నాలుగు లడ్డూలను ఇచ్చేలా చర్యలు తీసుకున్నామన్నారు. అందుబాటులో ఉన్న లడ్డూలకు అనుగుణంగా లడ్డూ వితరణ సాగుతుందన్నారు.